ఓం నమః శివాయ.
బాగుంది, చాలా బాగుంది. ఇది అఖండ విజయం. అఖండ-1 విజయం అయితే ఇది ఘన విజయం. చాలా బాగుంది, మంచి మెసేజ్ ఓరియంటెడ్.
అయిపోయింది. కానీ ఇప్పుడు మళ్ళీ మొత్తం యావత్తు రెండు తెలుగు రాష్ట్రాలు, భారతదేశం మొత్తం సంబరాలు. ఆ బాంబుల మాట ఎలా ఉందో ఈ అఖండ ఘన విజయం అంతకు మించింది. ఎందుకంటే హిందూ సాంప్రదాయం, సనాతన ధర్మం ఏంటో నిజంగా ఈ సినిమా ద్వారా మన నటసింహ బాలయ్యబాబు ఎంత చక్కగా కళ్ళ కట్టినట్టు చూపించి, ఎందుకంటే ప్రతి భారతీయుడు గర్వంగా తలపైకెత్తుకుని ఇది నా సనాతన ధర్మం, ఇది నా భారతదేశం, ఇది నా భారతదేశ ఆచారం చూసిన డైరెక్టర్ బోయపాటి శ్రీనివాస్ గారు, అలాగే నిర్మాతలు ముఖ్యంగా తమన్, మీ అందరికీ ప్రధాన కారకులు నటసింహ బాలయ్యబాబు గారు ఈ సినిమా కోసం ఎంత కష్టపడి నటించారో మా అందరికీ తెలుసు. నేను ముందే చెప్పాలి, ఈ సినిమా నిర్మాణం అవుతున్నప్పుడు ఈ చిత్రానికి బాలయ్యబాబుకి ఉత్తమ నటుడిగా దేశంలో ఖచ్చితంగా ఉత్తమ నటుడిగా అవార్డు వస్తుంది, ఖచ్చితంగా అవార్డు వస్తుంది, జాతీయ నటుడిగా ఉత్తమ అవార్డు వస్తుందని మేము ముందే చెప్పాం. అది ఈ రోజు ఆయన నటుడిగా నట విశ్వరూపం చూపించి ఖచ్చితంగా సాధిస్తాం, ఖచ్చితంగా ఆ టెలివిజన్ కొట్టాం. ఎందుకంటే ఈ చిత్రాన్ని ఆపడానికి ఎన్ని కుట్రలు, ఎన్ని విద్రోహ శక్తులు ఏ విధంగా చేశారో, ఎలా ఆపారో మీకు తెలుసు. కానీ దైవం తలుచుకుంటే, దైవం తలుచుకుంటే, ప్రజలు తలుచుకుంటే యావత్ భారతీయ ప్రజలందరూ పాన్ ఇండియా స్థాయిలో ఈ సినిమా కాసుల వర్షం కురిపించి రికార్డులు సృష్టిస్తుంది మరోసారి తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన నందమూరి అభిమానులకి, మొత్తం సినీ రంగ అభిమానులకి, ఇదిగో అఖండ గెటప్ వేసిన మా అభిమానులు అప్పారావు గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున, ముఖ్యంగా రామలక్ష్మణ థియేటర్ మేనేజర్ గారికి, థియేటర్ యాజమాన్యానికి, యావత్ నందమూరి అభిమానులు ప్రేక్షక దేవుళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. జై.
చాలా బాగుంది, సూపర్ హిట్. ప్రతి ఒక్కరూ చూడవలసిన సినిమా. ఈ కాలంలో అన్ని సినిమాల కంటే దేవుడి గురించి గొప్పగా చెప్పిన సినిమా. ప్రతి ఒక్కరూ చిన్నపిల్లలతో పాటు ఫ్యామిలీతో పాటు వచ్చి తప్పనిసరిగా చూడాలి. హైందవ ధర్మాన్ని చూపించారు మరి కొత్తగా సనాతన ధర్మాన్ని. చాలా బాగుంది, చాలా చాలా బాగుంది.
సినిమా అనేది ప్రపంచానికి సాధించే భారతదేశ సంస్కృతిని, సంప్రదాయాన్ని, భారతదేశం అంటే ప్రపంచ దేశాలకి సాటి చెప్పిన సినిమా. ఇలాంటి సినిమా భవిష్యత్తులో ఎన్నో రావాలి. మన ధర్మాన్ని రక్షించాలని, మన భారతదేశాన్ని రక్షించాలని, ఇలాగే మంచి సినిమాలు సనాతన ధర్మాన్ని రక్షించాలని, మరియు ఇలాంటి సినిమాలు వచ్చి ఆ పరమేశ్వరుడు మనందరికి ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను.
బాలయ్య అఖండ తాను ఆడిచాడు, చాలా హైలైట్. బ్లాక్ బస్టర్. బాలకృష్ణ అయితే 3000 మందినైనా చంపిస్తాను అనుకుంది. చాలా బాగా తీశారు సినిమా. అయితే హైలైట్ తాండవం ఆడించాడు.
ఆ దేవదేవుడు దిగి వచ్చినట్టుంది సినిమా. చాలా బాగా తీశారు. బాలకృష్ణ గారు పర్ఫార్మెన్స్ సినిమాలో ఎక్కడ బోర్ కొట్టకుండా బోయపాటి శ్రీను గారు అద్భుతంగా సినిమా తీశారు. బాలయ్య బాబు నటన అయితే విశ్వరూపం చూపించారు. ఆ శివుడు దగ్గరగా మనం చూసినట్టు ఉంటది. చాలా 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 బాగుంది సినిమా.